నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఆంధ్రప్రభ దినపత్రికకు సంబంధించిన క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన నాయకులకు, పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి పత్రిక అనేది భారత రాజ్యాంగంలో నాలుగో పిల్లర్గా కొనసాగుతూ ఉంది. దానిలో ముఖ్యంగా ఆంధ్రప్రభ విషయానికి వస్తే ఇది సుమారుగా మరి ఎనభై సంవత్సరాలు క్రితం స్థాపించి ఈనాటికి కూడా విశ్వసనీయతతో వార్తలు రాస్తూ నిజాయితీ నిబద్ధతతో పనిచేస్తున్న ఆంధ్రప్రభ నేను కూడా రోజు చూస్తూ ఉంటాను. గతంలో మధ్యలో కొంచెం స్లో అనిపించినా ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రభ పుంజుకొని తిరిగి రేటింగ్లోకి రావడం సంతోషం.
మేరా చెప్పాలే, కుర్చీ తీసే రా రా రా. మనీ మళ్ళా వస్తున్నావా? జరుగుతుంది. సీనన్నా దా.
విలేకరులకు, సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు పత్రిక ఆవిష్కరణ సందర్భంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.